ఏడు వందల పంతొమ్మిదవ నామం గణాంబాయై నమః. గణ అంటే తెలుసు కదా, గణపతికి, అంబ అంటే తల్లి అయినది, గణపతికి తల్లి అన్నమాట. అక్షర గణములకు మాతృకా స్వరూపిణి. మొత్తం అన్ని అక్షరాలని అ క చ ట త ప య స, అ క చ ట త ప య స, మిల్కీ స మొదలైన ఎనిమిది వర్గాలుగా విభజిస్తే ఆ వర్గాలను గణాలు అంటారు. Group of battalion or squad, group of battalion అన్నమాట గణాలు. ఈ అక్షర గణాలకు అధిపతిని గణపతి అంటారు. గణపతి యొక్క బీజాక్షరం ఏమిటి? గం. గకార ఉచ్చరింపబడబోయే పదాల విరుపుకి కారకమవుతుంది. గకారం గకారం ఉచ్చరింపబడబోయే పదాల విరుపుకి, పదాలను విరుస్తాం కదా, ఆ పదాల యొక్క విరుపుకి కారకమవుతుంది. గొంతులో నుండి స్వేచ్ఛగా ఒకే రీతిన బయటకు నాదం వస్తూ ఉంటే వివిధ అక్షరాల ఉచ్చారణ జరగదు. ఆ నాదాన్ని ఎక్కడెక్కడ, ఎప్పుడెప్పుడు, ఎలా ఎలా నొక్కాలో, నియంత్రణ చెయ్యాలో అలా చేస్తే వివిధ రకాల అక్షరాలు ఉచ్చరింపబడతాయి. గొంతులో నాదాన్ని నొక్కబడడానికి సూచించే అక్షరమే గ. ఇది వాహనం మీద ప్రయాణిస్తున్నప్పుడు ఉపయోగపడే బ్రేక్ లాంటిది. ఈ బ్రేక్ కనుక లేకపోతే ప్రయాణం ఉండదుగా, ప్రమాదమే ఉంటుంది. అంటే అన్ని రకాల మలుపులు, వంకరలు, అవరోధాలు వీటన్నిటినీ కూడా దాటుకుంటూ తిన్నగా ముందుకు సాగిపోవాలి అంటే వాహనానికి బ్రేక్ ఎలా ఉపకరిస్తుందో, అక్షరాలు చక్కగా ఉచ్చరింపబడి లోపల ఉన్న భావాలన్నీ అక్షర రూపంలో బయటికి వ్యక్తమవ్వాలి అంటే ఈ గకారం సూచించే అవరోధమే అలా ఉపకరిస్తుందన్నమాట. ఈ గకారం చేత సూచింపబడేవాడే గణపతి. నాద మార్గానికి అడ్డుపడి, అంటే విఘ్నం కలిగించి అక్షరాలు చక్కగా ఉచ్చరింపబడేటట్టు చేసే గకార సూచితుడైన గణపతిని అందుకే మంత్రశాస్త్రంలో విఘ్నేశ్వరుడు అన్నారు. అంతేగాని విఘ్నాలకు అధిపతి అనే అర్థంలో కాదు. గకార సూచితుడైన గణపతిని మంత్రశాస్త్రంలో విఘ్నేశ్వరుడు అనడానికి కారణం ఇదన్నమాట. విఘ్నాలకు అధిపతి అని అర్థం కాదు.
ఈ ఛందస్సులు గణ సంబంధమైనవి. ఛందోగణములకు మూలమైన అమ్మవారిని కూడా ఈ నామంతో సూచిస్తారన్నమాట. అంటే అందుకని అక్షర గణాలకి మాతృకా స్వరూపిణి, గణపతికి తల్లి, ఛందోగణములకు మూల మాతృకా స్వరూపిణి. ఇక ఏడు వందల ఇరవైవ నామం గుహ్యకారాధ్యాయై నమః. ఏమిటి గుహ్యక అంటే? గుహ్యాకులచే, ఆరాధ్య అంటే ఆరాధింపబడినది. గుహ్యకులంటే ఎవరు? గుహుడు అంటే కుమారస్వామి తెలుసుగా, లాస్ట్ టైం కూడా అమ్మవారి నామంలో చెప్పుకున్నాం. గుహ్యకులు అంటే కుమారస్వామి పరివారం, వీరిచే ఆరాధింపబడదని ఒక అర్థం. యక్షులు తెలుసు కదా, యక్షులు తెలుసు కదా. యక్షులు అనేవాళ్ళు దేవజాతిలో ఒక విశేషమైన జాతి. వీళ్ళనే గుహ్యకులని కూడా అంటారట. మాణిభద్రుడు అనేటటువంటి వాళ్ళే ఈ గుహ్యకులు. వీళ్ళు కుబేరుని యొక్క నవనిధులను కాపాడుతూ కుబేరుని యొక్క ఆజ్ఞలను పాటిస్తూ ఉంటారట. కుబేరుడు దేనికి మనకి ప్రతీక? సంపద కదా. ఆ ఎన్నో రకాల నిధులన్నీ కుబేరుడి దగ్గర ఉంటాయి కదా. ఆ నవనిధులను కాపాడటానికి, ఆయన యొక్క ఆజ్ఞలను పాటించటానికి ఈ ఈ ఈ ఈ మాణిభద్రుడు మొదలైనటువంటి ఈ గుహ్యకులందరూ కూడా అక్కడ ఉంటారట. కుబేరుడు అమ్మవారి యొక్క ప్రధాన ఉపాసకులలో ఒకడు. కుబేరుడు అమ్మవారి యొక్క ఉపాసన చేసేటటువంటి అనేక మందిలో ఇతను ఒకడు. ఈ కుబేరుడు వద్ద ఉండే వారి చేత ఆరాధింపబడుతుంది కాబట్టి అమ్మవారు గుహ్యకారాధ్య. ఈ సహస్రార కమలం లోపల ఉండే చంద్రమండలాన్ని గుహ్యస్థానం అని కూడా అంటారు. ఈ గుహ్యక స్థానాన్ని అమ్మవారి యొక్క నిలయంగా ఆరాధిస్తారు కాబట్టి అమ్మవారు గుహ్యకారాధ్య. యక్షకులు, ఈ యక్షులు ఉద్గీత విద్య తెలిసిన వారు. యక్షులు ఉద్గీత అనేటటువంటి విద్య తెలిసినటువంటి వాళ్ళు. ఈ గుహ్యకులనే ఈ గుహ్యకులనే పేరుతో కూడా పిలువబడే వీరినే ఛాందోగ్యులను కూడా అంటారు. తండు మొదలైన వారిని తాండ్యులని లేదా తాండేయులని ఎలా అంటారో, ఛందస్సులు తెలిసిన ఈ గుహ్యకులను ఛాందోగ్యులని కూడా అంటారు. సంగీతంలో వీళ్ళు అనురణన ధ్వనులు చేయిస్తారు. సంగీతంలో వీళ్ళు అనురణన అంటే రెజోనెన్స్ అంటారు చూడు, అలాంటి ధ్వనులను చేస్తారు. సంగీతంలో ఇవి ఉంటే ప్రాణం లేచి వస్తుంది, లేకపోతే ప్రాణం లేచిపోతుంది. అతి రసవత్తరంగా, మనోజ్ఞంగా, శ్రవణానందకారంగా చేసే వీరి గానాలనే యక్షగానాలు అంటారు. సంగీతంలో వీళ్ళు అనురణన ధ్వనులను చేస్తారు. సంగీతంలో ఇవి గనక ఉంటే ప్రాణం లేచి వస్తుందిట, లేకపోతే ప్రాణం లేచిపోతుంది. అతి రసవత్తరంగా, మనోజ్ఞంగా, శ్రవణానందకరంగా చేసే వీరి గానాలనే యక్షగానాలు అంటారు. ఈ నామానికి అసలు అర్థం ఏమిటంటే కుమారస్వామి సేనా పరివారంచే ఆరాధింపబడునది అని అర్థం. గుహ్యకులచే ఆరాధింపబడునది అని ఈ నామానికి అర్థం. ఏడు వందల ఇరవై ఒకటవ నామం కోమలాంగ్యై నమః. కోమల అంటే కోమలత్వమును, అంగి అంటే తనలో భాగముగా కలిగినది. అందానికి కోమలత్వం దోహదకారిగా ఉంటుంది. సౌందర్యానికి కావలసినవి ఎన్నున్నా అవన్నీ కానీ, అవన్నీ ఉన్న వ్యక్తి కానీ మోటుగా ఉంటే ఆ సౌందర్యం చాలా ఎబ్బెట్టుగా ఉంటుంది కదా. సౌకుమార్యం, ముగ్ధత్వం ఇవి కూడా ఉన్నప్పుడే కదా ఈ రెండు ఆ కోమలత్వంలో ఇమిడి ఉంటాయి కదా. సుందరాంగుల అందరి అందంలోని ఈ కోమలత్వం ఎవరిలో భాగమో ఆమె అమ్మవారు. అదనమాట ఈ నామానికి అసలైన అర్థం. అందానికి సంబంధించిన అంగాల్లో కోమలత్వం అనేది ఒక అంగమైతే ఆ కోమలత్వ అంగాన్ని కలిగి ఉన్న అమ్మవారు అంగీ అవుతుంది. సృష్టి సౌందర్యంలోని, సృష్టి యొక్క సౌందర్యంలోని కోమలత్వం ఎవరిలో ఒక భాగమో ఆమె అమ్మవారు కోమలాంగి. ఏడు వందల ఇరవై రెండవ నామం గురుప్రియాయై నమః. గురు అంటే గురువునకు, ప్రియ అంటే ప్రియమైంది. గురువు అంటే శైవతంత్రంలో సదాశివుడని, భాగవతంలో నారాయణుడని, వేదాంతంలో పరబ్రహ్మని అర్థం చేసుకోవాలి. సందర్భాన్ని బట్టి మనం ఆయా అర్థాలను స్వీకరించి గురువు అంటే ప్రస్తుతం పరమేశ్వరుడుగా అర్థం చెప్పుకుంటే ఆయనకి ఇచ్ఛాశక్తిగా పనిచేసే అమ్మవారు ఆయనకు ప్రియమైంది అవుతుంది కదా. కాబట్టి అమ్మవారు గురుప్రియ.
కాబట్టి ఈ నామంలో గురువు పదానికి గురువు అనే అర్థం చెప్పుకున్నా ప్రియా పదానికి శిష్యుడని చెప్పుకోవచ్చుగా. ఎందుకంటే నిజమైన ఉత్తమ గురువుకు ప్రియమైన వాడు శిష్యుడే కాబట్టి. ఎలా ద్రోణాచార్యుడికి అర్జునుడు అంటే ఎంత ఇష్టం అలా అన్నమాట. గురువు మీదే శిష్యుడు ఆధారపడి ఉంటాడు కాబట్టి ఈ నామానికి గురు శిష్యుల ఇద్దరి రూపంలో ఉన్నది అని కూడా అర్థం వస్తుంది. అంటే చెప్పేవాడుగా వినేవాడుగా ఉన్న అమ్మవారి సమన్వయ రూపాన్ని ఈ నామంలో సూచించాలన్నమాట. మహాకవి దూర్జటి కూడా వాగర్ధంబులు శ్రోతృవక్తలు తలంపను స్వామి నీవే కదా అన్నాడు. ఈశ్వరుడిని ఉద్దేశించి అంటే వాక్కు దాని అర్థం రూపంలోనూ చెప్పేవాడేమో వినేవాడి రూపంలోనూ కూడా ఉన్నది నువ్వే కదా అని దాని అర్థం. శిష్యుడికి ఉత్తమ విద్యను చెప్పాలనుకునే ఉత్తమ గురువుకి ముందుగా తోచేది బ్రహ్మ విద్య, ఆత్మ విద్య, ఆ రెంటిని సమన్వయించే శ్రీ విద్య. అందుకని ఆ గురువుకు ప్రియమైనది శ్రీ విద్య అవుతుంది. అమ్మవారు ఆ శ్రీ విద్యా స్వరూపిణి కదా. కాబట్టి నామానికి అర్థం ఏమిటంటే పరమేశ్వరుడికి ప్రియమైనది, గురు శిష్యుల సమన్వయ స్వరూపిణి, శ్రీ విద్యా స్వరూపిణి, బ్రహ్మ విద్య శ్రీ విద్యాదులను బోధించు గురువులను అభిమానించునది అని ఈ నామానికి అర్థాలు చెప్పుకోవచ్చు.